హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు తమ్నైల్ చూసారు కదా, simple and easy tasty biryani recipe నేను ఎలా తయారు చేయబోతున్నానో మీకు చూపిస్తాను. సో అంతకన్నా ముందు నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది అయితే నేను కంప్లీట్గా కుక్కర్లో చేయబోతున్నానండి. సో దీన్ని కడాయిలో చేయట్లేదు, కుక్కర్లో చేయబోతున్నాను, ఈజీగా కావాలి కాబట్టి. సో కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. కొంతమంది ఆయిల్ తోటే చేస్తారు, కొంతమంది నెయ్యితో చేస్తారు, అది మీ ఆప్షన్. సో ఇవైతే బిర్యానీ దినుసులు. సో నేను ఆయిల్ అండ్ గీ రెండు వాడుతానండి, రెండు కూడా వేసుకొని నేను చేసుకుంటాను. సో అవి కొంచెం వేడెక్కాక మనకి ఆ బిర్యానీ దినుసులు అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మాడిపోకుండా కలుపుకోవాలి. సో సిమ్లోనే పెట్టుకోవాలి, మనం హైలో పెట్టుకోకూడదు. సిమ్లోనే పెట్టుకొని ఆ టేస్ట్ కూడా కొంచెం, సారీ, ఆ స్మెల్ అనేది మనకి కొంచెం వస్తుంది. సో సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బిర్యానీ పేస్ట్ అనేది అమ్ముతారు కదా సూపర్ మార్కెట్స్లో, అది ఒక్కటి ఉంచుకుంటే సరిపోతుంది మీ దగ్గర. మీకు ఎప్పుడైనా బిర్యానీ కావాలనుకున్నప్పుడు మీరు ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఈజీగా తయారు చేయడానికి ఈ ఒక్క ప్యాకెట్ ఉంటే సరిపోతుందండి మనకి ఇంట్లో బిర్యానీ పేస్ట్. సో ఉంది కదా, సో దీన్ని మనం ఇప్పుడు ఆ ఆయిల్లో నీట్గా కలుపుకోవాలి. అడుగు అంటుకోకుండా కలుపుకోవాలండి, కొంచెం చూసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా మనం సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు, ఎందుకంటే టేస్ట్ మళ్ళీ పాడైపోతుంది హైలో పెట్టుకున్నారంటే మీరు. సో కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇందులో కావాలంటే మీరు ఉల్లిపాయలు, టమాటీలు వేసుకోవచ్చండి, అది కంప్లీట్గా మీ ఆప్షన్సే. సో నాకైతే అవన్నీ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఈజీగా అయిపోవాలి కాబట్టి నా దగ్గర ఉన్న వాటితోటే చేస్తున్నాను. సో జీడిపప్పు ఉంది కాబట్టి జీడిపప్పు వేసుకుంటున్నాను, అది కొంచెం టేస్ట్ ఇంకా బాగా ఇస్తుంది. సో జీడిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ అసలు అడుగు అంటుకుంటుంది కదా, కొంచెం చూసుకోవాలి మీరు ఇక్కడ స్టవ్ దగ్గరే ఉండి కొంచెం చూసుకోవాలి. సో ఒక 2 గ్లాసెస్ నేను రైస్ తీసుకుంటున్నానండి. రైస్ బాగా కడుక్కొని నీళ్ళంతా స్ట్రెయిన్ చేసుకొని అసలు వాటర్ లేకుండా ఉంచుకోవాలండి. సో ఉన్నది కదా, సో ఈ రైస్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఎక్కడ కూడా పేస్ట్ అలా ఉండిపోకుండా మొత్తం అంతా రైస్కి కూడా అంటుకునేటట్టు నీట్గా కలుపుకోవాలండి. కొంచెం ఇక్కడే మనకి టైం టేకే, ఇంకేం లేదు. సో కలుపుకున్నారు కదా, సో ఇప్పుడు 1:2 అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు ఆఫ్ వాటర్ అనమాట. సో నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కదా, సో దానికి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలి. సో ఈ రెసిపీ అయితే నలుగురికి ఈజీగా సరిపోతుందండి.
సఫిషియెంట్గా ఈజీగా సరిపోతుంది. సో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, వాటర్ యాడ్ చేసుకొని కూడా మళ్ళీ మనం బాగా కలుపుకోవాలండి. అసలు ఎటువంటి మనం పేస్ట్ అనేది కిందన ఉండకుండా మొత్తం అంతా ఆ రైస్కి ఉండేటట్టు మొత్తం అంతా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు అలా కలుపుకొని ఉంచుకోవాలి. సో ఉప్పు మాత్రం 2 టేబుల్ స్పూన్ వాడుకోవాలండి. కొంచెం ఎగస్ట్రానే వేసుకోండి, ఎందుకంటే తక్కువైతే అస్సలు బాగోదు. సో కొంచెం ఎగస్ట్రా వేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇది 3 విజిల్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇది బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైస్తో చేశాను. సో చూసారా, నార్మల్ రైస్తో చేసిన ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో చూద్దాం ఎలా వచ్చిందో. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి, కానీ మేము ధాన్యం బియ్యం వాడతాం కాబట్టి ధాన్యం బియ్యంతో చేశాను. సో చూసారా, పొడి పొడిగానే రెస్టారెంట్ స్టైల్ లాగా వచ్చింది. సో సింపుల్ రెసిపీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా తినేయచ్చు. సో నేనైతే చికెన్తో తినేస్తున్నాను ఈ బిర్యానీని. సో నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.